టూ చిల్డ్రన్ ప్రతాప్ అండ్ లక్ష్మి ఓకే మై సన్ హీ వాజ్ సెవెన్ ఇయర్స్ ఆఫ్ ఏజ్ ఇట్ వాజ్ నైన్టీన్ సెవెంటీ సెవెన్ హీ కమ్స్ ఆన్ వన్ మండే మార్నింగ్ సెవెంటీ సెవెన్ నైన్టీన్ సెవెంటీ సెవెన్ మండే మార్నింగ్ హీ కమ్స్ అండ్ సేస్ వెన్ ఆర్ యూ టేకింగ్ విత్ ది చర్చ్ డాడీ అని అడిగాడండి పెద్ద ఒక ఎక్స్ప్లోజన్ లాగా అనమాట వాటర్ ఆర్ ఇస్ వాట్ ఈస్ ఈకింగ్ అబౌడి ఏం మాట్లాడుతున్నాడు వీడు చర్చి తీసుకుపోమంటాడు ఏమిటి వీడు అని నాకు అసలు ఏం చేయాలో తెలియలేదండి నాకు ఇప్పుడు కూడా నాకు స్వెట్టింగ్ వస్తుంది అనమాట ఇఫ్ ఐ థింక్ అబౌట్ ఇట్ ఫర్ టూ డేస్ ఐ కుంట్ స్లీప్ ఏం చేయాలి నాకేం తెలీదు సనాతన ధర్మ తెలీదు హిందూ అంటే అది ఏమీ తెలీదు ఎదురు ఐ హ్యావ్ టు టీచ్ హిమ్ లేకపోతే టేక్ హిమ్ టు సో వీ టు ఓన్లీ టూ జాయిన్స్ ఇంకేం లేదు సో వెన్స్డే కల్లా ఎందుకంటే విజయవాడ నుంచి ఢిల్లీ ట్రావెల్ చేస్తున్నప్పుడు ఈగిన బాదం బుక్ స్టాల్ ఉంటుంది కదా అక్కడ కొన్ని పుస్తకాలు ఉంటాయి మనం ఎప్పుడు భయం మన హిందూస్ మనం జనరల్గా భయం కొనవండి పుస్తకాలు ఊరి చూసుకుంటూ పోతుంటా అనమాట దట్ వాజ్ వన్ ఆఫ్ తెలిసిపోతే ఐ వాస్ వన్ ఆఫ్ దోస్ పీపుల్ అనమాట సో ఐ రిమెంబర్ శ్రీ రాజ్ గోపాల్ ఆచార్య గారి టూ బుక్స్ రామాయణ మహాభారత ఈవెన్ టుడే ఇట్ ఈస్ గ్రేట్ బుక్స్ అండ్ ఎనీబడి వాంట్స్ టు రీడ్ అండ్ సజెస్ట్ దే చిల్డ్రన్ టు రీడ్ ఐ థింక్ దీస్ ఆర్ ది టూ బుక్స్ దే షుడ్ స్టార్ట్ అనమాట సో ఐ రిమంబర్ దోస్ టూ బుక్స్ వెంటనే ఐ కాల్ న్యూయార్క్ అండ్ గాట్ దోస్ బుక్స్ బై సాటర్డే అండ్ దెన్ ఐ స్టార్టెడ్ సండే స్కూల్ ఇన్ మై హౌస్ విత్ మై ట్రూ చిల్డ్రన్ అండ్ దెన్ అన్ అదర్ సిక్స్ మొత్తం ఎయిట్ నైన్ చిల్డ్రన్తో సండే స్కూల్ మొదలుపెట్టాను సండే స్కూల్ సండే స్కూల్ ఓకే ఇది ఫార్చునేట్గా ఏంటి పిల్లలు ఎవరికీ తెలియదు నాకేమీ తెలియదు అని కదా సో దాంతో మనం ఏం సార్ ఇది అంటే వాళ్ళకి చెప్పు వాళ్ళకి చెప్పడం కోసం మీరు స్టార్ట్ చేస్తారు నేర్చుకోవడం వాళ్ళతో పాటు మనం కూడా నేర్చుకుంటూ మొదలుపెట్టాము సో దట్ ఈస్ హౌ మై హోల్ స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ అండి వన్స్ ఐ స్టార్టెడ్ రీడింగ్ ఇట్ ఈవెన్ టుడే ఐ గెట్ స్టానిష్డ్ ఈవెన్ ఐ రీడ్ వన్ ఆఫ్ ది సమ్ ఆఫ్ దీస్ బుక్స్ ఈవెన్ ఆఫ్టర్ దిస్ మెనీ ఇయర్స్ స్టిల్ ఐ ఫీల్ దట్ ఐమ్ లెర్నింగ్ సమ్థింగ్ ఐఎమ్ ఏ లైఫ్ లాంగ్ ఎ స్టూడెంట్ అనుకోవచ్చు ఫర్ సనాతన ధర్మం నో బడీ కెన్ కంప్లీట్ ఫోర్ ఆల్ ది బుక్స్ దట్ ఆర్ ప్రెజెంట్ ఇన్ అవర్ ఇన్ అవర్ సనాతన ధర్మం అంటే అది మార్క్ ఏం చెప్పాను కదా ఏ సబ్జెక్ట్ అన్న చూడండి సైన్స్ మ్యాథమెటిక్స్ ఎస్ట్రానమీ క్వాంటమ్ ఫిజిక్స్ ఏదన్నా ఇఫ్ యూ లుక్ ఎట్ ది డెప్త్ ఆఫ్ దిస్ నాలెడ్జ్ అండి అట్లీస్ట్ దెర్ఆర్ థర్టీ నొబెల్ ఆరియట్స్ నోబెల్ ప్రైజ్ వచ్చిన వాళ్ళు దే హ్యావ్ గివెన్ క్రెడిట్ టు భగవద్గీత అండ్ ఉపనిషత్స్ ఇవి లేకపోతే ఈ థర్టీ పీపుల్ దే వుడ్ నాట్ హ్యావ్ ప్రాబుల్ గాటెన్ నోబెల్ లారియర్స్ అట్లీస్ట్ దే ఇన్స్పైర్డ్ దెమ్ కొంతమంది డైరెక్ట్గా చెబుతారు ఇట్ ఈస్ బికాస్ ఆఫ్ బెట్ అని అండ్ ఆల్ ఆఫ్ దెమ్ హ్యావ్ గివెన్ క్రెడిట్ టు ది ఉపనిషత్ అండ్ సమ్ పీపుల్ అయితే అసలు ఉపనిషత్స్ లేకపోతే నా లైఫ్ లేదన్న వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పుడు ష్రోడింగర్ అని క్వాంటమ్ ఫిజిక్స్కి నోబెల్ ప్రైజ్ వచ్చింది ఆయనయితే ఆయన అయితే ఈ కీప్ హీ కెప్ట్ మన హిందూ బుక్స్ ఎస్పెషల్లీ ఉపనిషత్తు భగవద్గీత పడుకునే పక్కన పిల్లో పక్కన పెట్టుకుని అండి ఆయన అంటే ఆ వైబ్రేషన్స్ అండ్ సమ్ పీపుల్ సెడ్ హీ యూస్ టు ఈవెన్ పుట్ అండర్ హీస్ పిల్లో ఆ బుక్ ఎందుకంటే ఆ వైబ్రేషన్స్ ఆర్ ఇంపార్టెంట్ ఆయన కుక్కకి వేదాన్ని పేరు పెట్టుకున్నాడు కుక్కకి అంటే అంటే ఇప్పుడు ఇది ఆయన పెట్టింది కాదు అంటే ఎంత థాట్ ప్రాసెస్ అంటే ఎంత రెస్పెక్టు ఎంత హీ లర్న్ ఫ్రమ్ సనాతన ధర్మం అనేది ఇంపార్టెంట్ ఇక్కడ అంత లేకపోతే ఈ వాంట్ పుట్ దోస్ బుక్స్ అన్నది పిల్లలు కదండి ఈవెన్ కుక్క కూడా అలా పేరు పెట్టుకున్నాడు అంటే ఎంత సో అలా చాలామంది వాపన హాయమర్ భగవద్గీత ఆల్ దీస్ పీపుల్ హ్యావ్ యాక్చువల్లీ టాప్ అబౌట్ ఇట్ అన్ వాటర్ సో పాయింట్ ఏమిటంటే ఆల్ ఓవర్ హిందూస్ షుడ్ ఓపెన్ దియర్ ఐస్ ఓపెన్ దియర్ మైండ్స్ ఏంటి సో గెటప్ ఫ్రమ్ దిస్ కుంభకర్ణ నె కుంభకర్ణుడు అట్లీస్ట్ ఈస్ టు గెటప్ ఎవరి సిక్స్ మంత్స్ స్టిల్ వీ హెవ్ నాట్ గాట్ నప్ మన మధ్య ఆటో రిక్షా వెనకాలండి ఐ మీన్ ఇట్స్ బ్యూటిఫుల్ ఆటో రిక్షా వెనకాల ఒక సేయింగ్ అండి డూ నాట్ సౌండ్ ఆన్ హిందూస్ ఆర్ స్లీపింగ్ నిద్రపోతున్నారు హిందువులు వాళ్ళని లేపుంది బాబాయ్ మీరు తొందరగా మీరు ఏం ఏమైనా ఆన్ చేసేస్తే లేచిపోతారే వాళ్ళు అంటే బేసిక్గా ఇక్కడ ఉంది సార్ నిద్రపోతున్న వాళ్ళు లేస్తారేమో నిద్ర నటిస్తున్న వాళ్ళు లేవడం కష్టం మనది నటన సో వీళ్ళు సో ఎవ్రీ హిందూ షుడ్ జస్ట్ కీప్ దేర్ మైండ్స్ ఓపెన్ ఓన్లీ రీడ్ ఇట్ ఇఫ్ యూ డోంట్ లైక్ ఇట్ టెల్ మీ వై యూ డి నాట్ లైక్ దిస్ వన్ ఈజ్ ఇట్ అన్సైంటిఫిక్ ఈజ్ ఇట్ నాట్ ప్రాక్టికల్ ఏదో చెప్పరు ఏదో రైజన్ ఉండాలి కదా మీరు నాట్ లైకింగ్ ఇట్ ఇక్కడ పుట్టి ఇక్కడ మీరు ఒక ఎనిమిదిలాగా మీ తల్లిని దూషిస్తూ మీ తల్లినే స్టాప్ చేస్తూ ఉంటే అంటే హౌ పేట్రియాజం అంటే ఈజ్ దేర్ ఎనీ కాన్సెప్ట్ ఆఫ్ పేట్రియాజం ఎనీబడీ హ్యాస్